హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటంటే కాకరకాయ అనమాట. కాకరకాయ ఎవరు చూసినా చేదు, మేము తినము, మా పిల్లలు తినరు అని ఇది దీన్ని ఎవరు వంటకి ఎక్కువగా ఉపయోగించరు. డయాబెటీస్ వాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా చేసుకునే విధంగా నేను ఇవాళ అయితే కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. మామూలుగా ఏంటి, మనం కాకరకాయ అంటే పైన ఇదంతా పీల్ చేయటం, మొత్తం లోపల చేదు ఉప్పేసి రుద్దటం అలా చేస్తాం కదా. ఈ రెసిపీకి ఏంటంటే మనం పైన చెక్కును కూడా ఉంచుకొని శుభ్రంగా దీంట్లోంచి ఏమీ వేస్ట్ పోకుండా మీకు టేస్టీగా కాకరకాయ ఉల్లి కారం ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. మరి చేసుకుందామా? మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. చూసారు కదండి, కాకరకాయ ముక్కల్ని నేను పైన తీయలేదు, ఇలా సగం సగం చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను అనమాట. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ముక్క బాగా వేగిద్ది, అట్లాగే మనం చేసిన కారం కూడా ముక్కకు పట్టిద్ది. అంతకుముందు మా ఇంట్లో అసలు తినేవాళ్ళం కాదండి కాకరకాయ కారం. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి చేసి పెట్టింది అనమాట. ఫస్ట్ అయితే నాకు ఏం తెలియలేదు, ఏంటిది అని అడిగితే కాకరకాయ కారం అంది. నేను ఇంకా ఏదన్నా వెరైటీ రెసిపీ చేసిందేమో అనుకున్నాను. అప్పుడు తను అడిగాను అనమాట, ఎలా చేశారు ఏంటి అంటే తను చెప్పింది అనమాట, ఇలా చేయాలి, ఇలా చేస్తే కాకరకాయ చేదనేది తెలియకుండా ఎవరైనా ఒక ముద్ద తినేవాళ్ళం పది ముద్దలు తింటామని చెప్తే ఆమె నుంచి నేను నేర్చుకున్నాను అనమాట ఈ రెసిపీ. ఈ కాకరకాయ ముక్కలు అనేది బాండిలో వేసుకొని మగ్గించుకోవాలి. మగ్గించుకున్న బాగా మగ్గిన తర్వాత మనం ఉల్లిపాయ కారం అనేది కా కాకరకాయకి వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ కారం ఎలా చేస్తామంటే ఉల్లిపాయలు, బెల్లం, అలాగే అల్లం, ఉప్పు, కారం అనమాట. మొత్తం ఇది ఈ రెసిపీలో కూడా ఆరు రుచులు అయితే తెలిసినాయండి. ఈ కాకరకాయ కా చేదు పోవడానికి మనం ఉల్లిపాయలో ఉండే స్వీట్ టేస్ట్, బెల్లం, అలాగే అల్లం, ఉప్పు, కారం, ఇది కూడా షడ్రుచుల సమ్మేళనమేనండి. ఒకసారి టేస్ట్ చేస్తే మాత్రం ఎవరైనా తిని ఆశ్చర్యపోవాల్సిందే. కాకరకాయ తినని వాళ్ళు కూడా కంపల్సరీగా ఇష్టపడతారనమాట. మీకు ఎలా చేసి చూపించాలో నేను చూపిస్తాను. అట్లాగే ఈ పచ్చ ఇది కాకరకాయ కారం కూడా ఒక రెండు మూడు రోజులు అయితే నిల్వ ఉంటుందండి. మనం ఒక రోజు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం రెండు మూడు రోజులు తినొచ్చు అనమాట. చూసారు కదండి, స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టాను. ప్యాన్లో కొంచెం నూనె అయితే ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఈ నూనె మనం కాకరకాయ ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ నూనె వంపుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువే నూనె తీసుకున్నాను, భయపడకండి చూసి నూనె ఎంత తీసుకున్నారు అని. ఇప్పుడు మనం దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాకరకాయ ముక్క అనేది ఫ్రై అయిపోతుంది. సో దాని చేదంతా కూడా పోతుంది అనమాట. ఇప్పుడు కాకరకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. నూనె అయితే కాగిందండి.
గంటసేపు పట్టదు కాదు అది అని అందరూ మోసం చేస్తారని నేను చెప్పను.
బాగా వేగుతున్నాయి, ఇంకా కొంచెం వేగాలన్నమాట. ఈ లోపల మనం ఉల్లిపాయ కారానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ కారం అయితే వేసుకుందాం. ఫస్ట్ నేను ఇందులో ఉప్పు, కారం, అల్లం, బెల్లం అయితే వేసుకున్నాను. ఇవి ఫస్ట్ మెదిగిన తర్వాత అందులో నేను మిగిలిన ఉల్లిపాయలన్నీ వేసుకుంటాను. చూడండి, అల్లం, బెల్లం,
పేస్ట్ అయ్యి
ఉప్పు, కారం ఇవన్నీ పేస్ట్ అయిపోయినాయండి. ఇందులో నేను ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ వేస్తున్నాను. ఇది నేను ఉల్లిపాయలు అయితే ఫైన్ పేస్ట్గా ఏం వేసుకోనండి, కొంచెం కచ్చా పచ్చాగా వేస్తానమాట మిక్సీ. అప్పుడైతే నోటి తగులుతా కాకరకాయ ఉల్లిపాయ బాగుంటుందండి, అందుకని కచ్చా పచ్చాగా వేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ అయితే రెడీ చేశానండి. ఉల్లిపాయలు కచ్చా పచ్చాగానే వేసుకున్నాను. అన్నీ ఉప్పు కారం అన్నీ కలిసిపోయినాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా కచ్చా పచ్చాగా వేసుకోవాలి, మరీ ఫైన్ పేస్ట్గా అయితే వేసుకోకూడదండి.
బాండి మంచి
వేగినాయండి ముక్కలైతే. ఇప్పుడు నేను ముక్కల్ని తీస్తున్నాను అనమాట. నూనె వంచేసుకొని మనం మళ్ళా ప్యాన్ పెట్టుకొని ఈ ముక్కల్ని వేసుకొని కొంచెం నూనె వేసుకొని ఉల్లిపాయ కారాన్ని దాంట్లో వేసుకోవాలన్నమాట. అప్పుడు ఉల్లిపాయ కారం అనేది ముక్కలకి పూర్తిగా పట్టిద్ది.
అది ఆగాలి బాగా.
ఇవి వేగినాయండి, తీస్తున్నాను అనమాట. ఇట్లా పక్కన పళ్ళెంలోకి తీసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం ప్యాన్లో ఉన్న నూనె అయితే వంచుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. మంట ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత దీనికి ఒక స్పూను నూనె అయితే యాడ్ చేస్తున్నానండి. వేడెక్కాక మనం పక్కకు తీసి ఫ్రై అయిన కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి నేను ప్యాన్లోకి తీసుకుంటున్నాను. అట్లాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్, ఇది కూడా దీంట్లోకి వేసుకుంటున్నాను అనమాట కాకరకాయల్లోకి. ఈ పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ అంతా కాకరకాయ ముక్కల్లో వేస్తున్నానండి. ఇదంతా ఒకసారి కదుపుతున్నాను. సన్నని ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటుద్ది, జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ కూడా ఉల్లిపాయ వేసుకున్నాం కదండి ఉల్లిపాయ కారంలో, ఆ ఉల్లిపాయ కూడా మగ్గాలన్నమాట. అప్పుడు ఉల్లిపాయ కూడా మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుంది.
చక్కగా వేగిందే కాకరకాయ, మంచిగా ఉల్లిపాయ కారం కూడా వేగింది. చక్కగా ముద్దలాగా తయారవుతుందండి కూర. ఈ ఉల్లిపాయ కారంలోని కారం, ఉప్పు, అల్లంలోని వగరు చక్కగా ముక్కకు పట్టేసిద్ది. మనం ఒక పట్టు పట్టడమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. హాయిగా చక్కగా అంతా చిక్కబడింది. ఇక మనం రెడీ టు ఈట్ అండి.
కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా రెడీ టు సర్వ్ అనమాట. మా ఆయన కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఇంకా తినటానికి. చూసారు కదా, మనకి ఇది కాకరకాయ ముక్క అని మనం చేసే వాళ్ళకి తప్ప తినే వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. కాకరకాయ కారం మొత్తం, ఉల్లిపాయ కారం మొత్తం కాకరకాయ ముక్కలు పట్టేసింది. మొత్తం కాకరకాయ కూడా పూర్తిగా వేగింది, అలాగే ఆనియన్ కారంతో మగ్గింది. ఇంకా మనం చెప్తే తప్ప ఇది కాకరకాయ కారం అని ఎవరికి అర్థం కాదనమాట.
పేషెంట్లకైతే ఇది బెస్ట్ రెసిపీ అండి. ఎందుకంటే ఇందులో చేదు ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా షుగర్ కంట్రోల్కి ఉపయోగపడుతుంది. అలాగే చిన్నపిల్లలు ఎవరైనా మీకు కాకరకాయ తినవు చేదు అనుకునే వాళ్ళకు కూడా ఇది. ఇంకా కొంచెం కరివే కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకొని ఇంకా రెడీ టు సర్వ్ అండి. చూసారు కదండి, వెరీ టేస్టీ kakarakayakaram ఉల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి.